శివాజీ నాయుడు గారు.
రండి సార్, మీరు రండి. డెవలప్మెంట్
మనం వాళ్ళు వర్తిస్తాం కదా.
అమ్మా శివాజీ నాయుడు గారికి అయిపోయిందా?
కార్యవర్ధి ఎల్వై చౌదరి
వీడియో వచ్చేస్తుంది.
చదువు లేదు.
లేరు, వెళ్ళిపోయారు. బాలనాగమ్మ are Nirmala Devi Sandhyarani గారు. రావాలి సంగు.
అశ్విని అశ్విని
సంఘ పాత్రధారి అశ్విని ఎం అశ్విని చాలా చక్కగా చేశారు.
శాంతి శాంతి నర్సరావుపేట
ముగ్గురు అభిమానులు అనేది చాలా ఆశ్చర్యమైన విషయం, చాలా సంతోషం.
చెప్పండి.
ఓకే, బాలవర్ధి పులిరాజు లక్ష్మణాచారి
నట భయంకర నట భయంకర పొన్నాల
జనార్దన్ రెడ్డి గారు.
ఆ పొన్నాల ఆంజనేయులు గారి తర్వాత ఈ పొన్నాల ఆంజనేయులు గారే.
బాలవర్ధి
చీరాల మధుసూదన్ రావు
బాలవర్ధి మధుసూదన్ రావు గారు అభినయ అభినయ
అభినయ రత్న
అభినయ అభినయ రత్న మణికొండ రమేష్ గారు మన వెల్ఫేర్ అసోసియేషన్
శాంతి గారు రావాలా? శాంతి నర్సరావుపేట.
తర్వాత బసవేశ్వరుడు విజయరామ్ బాహుబలి అవార్డు గ్రహీత ఆయన వెళ్ళిపోయారా?
సార్ వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు
వెంకటరెడ్డి గారు శివరామకృష్ణ గారు.
శాంతి తర్వాత సార్ చెప్పండి సార్.
తలారి తిప్పడు ఎస్ గురునా గురునాథాచారి గురునాథాచారి చక్కటి అభినయం చేశారు. పద్మారెడ్డి గారు కామెడీ కింగ్. లచ్చి పాత్ర జయమంజరి మంజరి పాత్ర శాంతి నరసరావుపేట వాస్తవ్యులు చాకలి లచ్చి మంజరి పాత్ర. సంగీతం కె వినాయక రాజు.
రండి రండి వినాయకరాజు గారు
పేరు చెప్పండి. సుధాకర్ గారు.
తుంద తుంద.
కొండయ్య గారు వచ్చారా? ఓకే.
చెప్పండి సార్.
డోలకు ఎం ప్రసాద్ కొండయ్య గారు.
ప్రసాద్ అదిగో
డోలక్ రండి. డోలకు ఎం ప్రసాద్ గారు. ధర్మపూర్ గారికి ఒకసారి.
సార్.
కిలారి నట్ డి రమేష్ గారు.
రండి రండి సార్.
ఎవరు? కిలారి నట్
ఇదిగోండి సార్, కళ్యాణ్ వచ్చాడు.
ధర్మపురి గారు.
వినాయకరావు
హుస్సేన్ గారు రాలేదు. హుస్సేన్ గారు పిలవండి. హుస్సేన్ గారు, హుస్సేన్ హుస్సేన్ గారు వస్తే
సార్. సుభాష్ సుభాష్ గారు
అయితే
next.
dress curtains makeup B Parameshwar అక్కడ ఉండండి సార్, ఫోటో సార్, గ్రూప్ ఫోటో ఇస్తారు.
Okay okay okay
ఉండండి, శ్యామ్ గారి పక్కన ఉండండి. రవీందర్ గారు, రవీందర్ హుస్సేన్ గారు,
మీరు మీ ఫోటో వినాయకరావు
రవీందర్ హుస్సేన్ గారు. లైటింగ్ కమిటీ వచ్చారా? రాదు.
వచ్చారు వచ్చారు.
ఇప్పుడు చేద్దాం. ఇప్పుడు మన శివాజీ నాయుడు గారు, శివాజీ నాయుడు గారు ఎక్కడ పోయాడు? శివాజీ నాయుడు గారు, శివాజీ నాయుడు గారు ఎక్కడ పోయింది? శివాజీ నాయుడు గారు, శివాజీ నాయుడు గారిని మన జనార్దన్ రెడ్డి గారు, బలరాం రెడ్డి గారు, రంగారెడ్డి గారు అందరు కలిసి వారిని, ఎందుకంటే సూత్రధారి, అభినయ నటుడు, మంచి దర్శకుడు, డైరెక్టరు, తర్వాత మంచి జడ్జిమెంటు అన్న జనార్దన్ రెడ్డి గారు, మరికొండ రమేష్ గారు, బలరామరెడ్డి గారు, బలరామరెడ్డి గారు, కంచె బలరామరెడ్డి గారు, మీరు ఉండండి, రాండి, ముందుకు రండి మీరు. కంచె బలరామరెడ్డి గారు, మీ శివాజీ గారు మీ సన్మానం మీరు ఉండాలండి. ఓకే.
Okay next.
ఇప్పుడు కన్వీనర్ కార్యనిర్వాహకుడు మన ఉత్సవ కమిటీ చైర్మన్ కంచి బలరామరెడ్డి గారిని, కంచి బలరామరెడ్డి గారిని మన అర్జున్ రావు గారు సన్మానిస్తారు. కంచి బలరామరెడ్డి గారిని.
Okay
ఇప్పుడు మా ముత్యాల సత్యనారాయణ తర్వాత నెక్స్ట్ మన ఇప్పుడు అడిషనల్ డిఎస్పిగా జంగయ్య గారిని అతిథి, ముఖ్య అతిథిగా వారికి సన్మానం, వారి భార్య భర్తలకు ఇద్దరికి. మన కాలనీ వాస్తవ్యుడు సంజయ్ రాణి రండి, ముందుకు రండి. వారు ఈ మధ్యన ఒక ప్రమోషన్, మంచి ప్రమోషన్, ఏ promotion sir?
Additional commandant additional commandant అందరు నమస్కారం. ఈ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్లో అడిషనల్ కమాండెంట్గా మొన్ననే వన్ వన్ ఇయర్ అయితే ప్రమోషన్ తీసుకున్నాను. Thank you.
Thank you sir. వారికి సన్మానం ఏసీపీ మన మాజీ మన రిటైర్డ్ ఏసీపీ బలరాం రెడ్డి గారు, మీ డిపార్ట్మెంట్ వారిని మీరే గౌరవించాలి. రండి, ముందుకు రండి. మీ శాలువా శాలువా గుడ్. కప్పండి, మంచిగా కప్పండి, శాలువా మంచిగా కప్పండి, సరిగ్గా కప్పలే. ఇద్దరికి వచ్చిందా? నవ్వుతుండ్రా? ఓకే, సంతోషం. ముత్యాల సత్యనారాయణ గారు రెండు మాటలు మాట్లాడతారు కదా, ఇక్కడ రండి రండి.
సార్కే ఉంది
సత్యనారాయణ గారు ఎక్కడ వద్దువే?
రెండు మాటలు మాట్లాడండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పటి వరకు మేము ముందు ఇప్పటి వరకు బాలనాగమ్మ నాటక నాటకానికి చిత్రానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏంటంటే, మనకు బళ్ళారి రాఘవ లాంటి వాళ్ళు ఆనాటి ఒక ముఖ్యమైనటువంటి నాటక రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు. వారి పేరు బళ్ళారి రాఘవ. స్త్రీ పాత్ర దర్శనంలో మేటి పాత్రధారులు అక్కడ మధ్య లాంటి వాళ్ళు. అట్లా నాటకమును ఒకసారి ప్రదర్శిస్తున్నప్పుడు అక్కడ చిత్రం అంటే కట్ కట్ అని ఇస్తారు. నాటకంలో ప్రత్యక్షంగా వాళ్ళు అభినయంగా వాళ్ళు తోచినది ఏ పాత్రధారైనా ప్రత్యక్షంగా వాళ్ళు ప్రదర్శించేది నాటకం. దాని గొప్ప ఉన్నటువంటి గొప్పతనాన్ని మిమ్మల్ని అందరూ కూడా మా తరఫున ధన్యవాదాలు. ఇప్పుడు మా ముత్యాల సత్యనారాయణ కార్మిక నాయకుడు మీ గురించి ప్రశంసిస్తూ మాట్లాడతారు.
ఇలాంటి పురాణ గాథల ద్వారా గ్రామ గ్రామాల తిరుగుకుంటూ ప్రజలలో దైవభక్తిని పెంపొందించే విధంగా, నిజంగా చెప్పాలంటే ఇప్పుడు టీవీలు వచ్చినాయి, సినిమాటోగ్రఫీలు వచ్చినాయి. వెనకడ రోజుల్లో నేనున్నప్పుడు కూడా అంటే నాకు డెబ్బై డెబ్బై ఏళ్ళు, యాభై అరవై సంవత్సరాల క్రితం ఇట్లా టీవీలే లేవు. అలాంటి సందర్భంలో మీరు గ్రామ గ్రామాల తిరిగి ఇలాంటి కార్యక్రమాలు ఒక కళాకారులుగా పదివేల తిరిగి దైవభక్తిని పెంపొందించే విధంగా, ధర్మానికి పాటుపడే విధంగా మీరు ప్రచారం చేశారు కాబట్టి ఆనాడు ఈనాడు వరకు కూడా మీకు ఇంత ప్రతిభ ఉన్నది కాబట్టి ఇలాంటి కళాకారులను చాలా మంది ప్రోత్సహించవలసిన అవసరం ఉంది. ఈరోజు సినిమా చూస్తున్నారు కాబట్టి మీరు వెనుకబడిపోయారు కాబట్టి ఫస్ట్ అసలు ఫస్ట్ ఈ సమాజంలో ఘనత వహించిందే కళాకారులు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
ఇంతకుముందు లేకుండా నిజంగా చెప్పాలంటే అలాంటి కళాకారులను మా మారుతినగర్ సొసైటీ, మారుతినగర్ సంక్షేమ సంఘం మరి అందరూ కలిసి మరి గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్లు, మాజీ అధ్యక్షులు వీళ్ళందరూ చాలా వరకు అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు చాలా ఉన్నారు. మేము వాళ్ళ ముందర ఏం లేము. అలాంటి వ్యక్తులను ఇలాంటి వ్యక్తులు మాజీ అధ్యక్షులు అందరూ పేరు పెడితే ఇప్పటికే లేట్ అయింది అంటున్నారు వాటికి. దాని గురించి మీరు రాబోయే కాలంలో కూడా ఇలాంటి కళాకారులను మారుతినగర్ ప్రతి ఒక్క సంవత్సరం వీళ్ళని ప్రోత్సహించాలి. శివాజీ గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమం ఏదో అనుకున్నా కానీ చాలా అర్జున్ పాత్ర మీరు పాత్రలు మాత్రం చాలా అమోఘం. ఈ ప్రదర్శన చేసినందుకు మీ అందరికీ సంఘ పాత్ర అమోఘం. ఆమె బాగా నిజంగా ఆకట్టుకున్నది. నిజంగా చెప్పాలంటే ముగ్గురు పిల్లల తల్లి అయినా ఇంకా ఆ విధంగా మాజీ అధ్యక్షులు నందమూరి నరసింహాచార్య గారు మాజీ అధ్యక్షులు గారికి ఈయన చాలా చాలా నిజంగా చెప్పాలంటే ఆధ్యాత్మికవేత్త, చాలా దైవభక్తి గల వ్యక్తులు కాబట్టి ఆయన కూడా ప్రోత్సహిస్తున్నారు చారి గారిని కూడా.
వారిని వారి కుటుంబాన్ని అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
అలాగే జనార్దన్ రెడ్డి మాజీ అధ్యక్షులు చాలా చాలా భూస్వాములు వీళ్ళందరూ చాలా వరకు డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు. డబ్బులు లేకుండా వాళ్ళు ప్రోత్సహిస్తారు.
మన అసోసియేషన్ వెయ్యి రూపాయలు.
వీళ్ళ అసోసియేషన్కు మరి మరి మాజీ కాబోయే అధ్యక్షులు లేకపోతే దాని తర్వాత ఏసీబీ గారు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఏసీబీ ఉన్నప్పుడు కూడా అందరితో కలిసిమెలిసి అందరికీ ప్రోత్సహించినటువంటి బలరాం రెడ్డి గారికి సభాముఖంగా మీకు ఇచ్చినందుకు మీరు ఇచ్చినందుకు నేను ఇస్తాను. మేము కూడా కార్మిక నాయకులు, కళాకారులే మా కార్మికులే. మీరు కూడా మీలాంటి వ్యక్తులను ప్రోత్సహించాలని సందర్భంగా ఈ కాలనీవాసులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తాను. దాని అదేవిధంగా మారుతినగర్ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, ఇక్కడ ఉన్న ప్రేక్షకులు, అధ్యక్షులు మీ అందరికీ ఈ విధంగా చాలా బ్రహ్మాండమైనటువంటి బాలనాగమ్మ కథను మా అందరికి వినిపించినందుకు, ఈ పద్య భాగాన్ని వినిపించినందుకు మీ అందరికీ ఈ మారుతినగర్ అసోసియేషన్ తరఫుకి మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం. అదేవిధంగా మాజీ అధ్యక్షులు జనార్దన్ రెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు చాలా అజాత శత్రువు, ఎవరిని అన్నాడు నిజంగా చెప్పాలంటే వ్యక్తిగతంగా ఎవరినన్నా అంటారు అంటారు జనార్దన్ జనార్దన్ అంటారు. అలాంటి వ్యక్తి అజాత శత్రువు అనే వ్యక్తి జనార్దన్ రెడ్డి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
మరి ఈరోజు కళాకారులు ఎంతో చక్కగా ప్రత్యేకించి మీ మీరు మీరు ఆ, ఆయన చాలా బాగా యాక్ట్ చేశారు. మంచి అంటే అందరూ ఏం నేను తక్కువ అని చేయట్లేదు, మెయిన్ పాత్రలు ఉన్నాయి కాబట్టి బాగా చేశారు. ఎందుకంటే సినిమాలు వేరు, నాటకం వేరు. సినిమాలలోనేమో ఒక అది చేపిస్తారు, పక్కకుండి చేపిస్తారు. కానీ మీరు డైరెక్ట్ చేయడం అనేది అది చాలా గొప్ప విషయం. మా మంచిగా బ్రహ్మాండంగా చేశారు. ఎందుకంటే ఈ రోజులలో కూడా ఈ కళలు అనేది ఇంకా బతికి ఉన్నాయంటే కూడా మీలాంటి కళాకారులు దాన్ని ప్రోత్సహించి చేస్తున్నారంటే కూడా చాలా గొప్పతనం. మరి మీరు ఇంత మంచిగా అభినయం చేశారు. మీ అందరికీ ప్రతి ఒక్కరిగా మా అసోసియేషన్ తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శివాజీ గారు మాట్లాడతారా?
సుబ్బారావు గారు.
తెరపున.